Hi అండి, this is రాగా. ఈరోజైతే ఎంతో కమ్మగా చాలా టేస్టీగా ఉండేటువంటి మామిడికాయ పప్పుతోటైతే మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేసిన విధంగా చేశారనుకోండి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా అన్నం మొత్తం తినేస్తారండి ఈ పప్పుతోనే, అంత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఒక మామిడికాయనైతే తీసుకున్నానండి. మీకు చూపించినంత సైజులో మామిడికాయని నేను చూపించే గ్లాస్ తోటి ఒక గ్లాస్ పప్పు అయితే తీసుకున్నానండి. ఆ పప్పుకు ఆ మామిడికాయ సరిపోతుందండి నాకు. ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే కట్ చేసి పెట్టుకున్నానండి. తరువాత ఒక 6-7 పచ్చిమిరపకాయలను తీసుకొని కట్ చేసుకున్నానండి. ఈ పప్పులో పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత ఒక 2 మీడియం సైజు టమాటాలను అయితే తీసుకున్నానండి. ఈ పప్పులో టమాటాలు యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు. తర్వాత నేను పప్పునైతే ఒక అరగంట కడిగి నానబెట్టి ఉంచుకున్నానండి. ఆ పప్పులోకి పచ్చిమిరపకాయల్ని, ఉల్లిపాయల్ని, టమాటా ముక్కల్ని అయితే వేసుకున్నానండి. ఒక అర స్పూన్ వరకు పసుపునైతే వేసుకున్నానండి. అది సంబార్ పసుపు అండి, మామూలు ఉట్టి పసుపు అయితే కొంచెమే వేసుకోండి. తరువాత మూత పెట్టేసేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చిందాకా ఉడికించుకున్నామనుకోండి, పప్పు మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడైతే పప్పు మెత్తగా ఉడికింది కదండి, దీంట్లోకి కొంచెం కల్లుప్పునైతే యాడ్ చేసుకుందామండి. పప్పు తెట్టుతోటి పప్పునైతే మెత్తగా వెనిపేసుకోవాలండి. టమాటాలు యాడ్ చేసుకోవడం వల్ల ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. పప్పునైతే మెత్తగా వెనిపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇందాక పచ్చిమిరపకాయలు మనం కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి కారాన్ని అయితే. నేనైతే ఒక స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకున్నానండి. తరువాత మామిడికాయనైతే చెక్కు తీసి ముక్కలుగా కోసి పెట్టుకున్నానండి. మామిడికాయని కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసేసుకొని ఒక్క 5 నిమిషాలు ఉడికించుకున్నామనుకోండి, కమ్మ కమ్మటి టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోతుందండి. మామిడికాయ ఊరికనే మగ్గిపోతుందండి, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. చూసారా, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు. ఈ విధంగా చేసుకున్నారనుకోండి చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడైతే తాలింపు వేసుకుందామండి. తాలింపుకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకొని తాలింపు గింజల్ని, ఎండుమిరపకాయలని వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత చిన్నులపాయలను అయితే యాడ్ చేసుకున్నానండి. కచ్చాపచ్చాగా కొట్టి చిన్నులపాయ రెబ్బలను కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి పప్పులోకి, చాలా టేస్టీగా ఉంటుందండి. తరువాత కరివేపాకును కూడా వేసుకొని అవి వేగిన తర్వాత పప్పునైతే తాలింపు చేసుకున్నామండి. ఇప్పుడైతే కమ్మ కమ్మటి మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. దీనిలోకి కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కనుక వడ్డించామనుకోండి, ఈ టేస్ట్ మందు ఏ టేస్ట్ కూడా పనికిరాదండి. ఒక్కసారి ట్రై చేయండి మామిడికాయ.